Welcome to Jana News.
తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలల సత్తా చూపిస్తామని తెలంగాణ మాలల ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్ అన్నారు. కందుకూరు మండల కేంద్రంలో డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో నిర్వహిస్తున్న మాలల సింహగర్జన సభ పోస్టర్లను స్థానిక మాల సంఘాల నేతలతో కలిసి బేరా బాలకిషన్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కలిసిమెలిసి జీవిస్తున్న దళితుల మధ్య చిచ్చు పెట్టేందుకు మందకృష్ణ మాదిగతో ప్రధాని నరేంద్ర మోడీ కుమ్మక్కయ్యి ఎస్సీ వర్గీకరణను ముందుకు తెచ్చారని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, సీఎంగా రేవంత్ రెడ్డి కావడానికి తెలంగాణలోని లక్షలాది మంది మాలలు అహోరాత్రులు కష్టపడ్డ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోకూడదని అన్నారు. దళితుల సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఎస్సీ రిజర్వేషన్లు పదిహేను శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచాలని, వెయ్యి కోట్ల రూపాయలతో మాలా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల కేంద్రంలో కందుకూరు మండల స్థాయి మాల సంఘాలు, మాల ఉద్యోగులు, మాల యువజన సంఘాలు, మాల విద్యార్థి సంఘాల మరి సమావేశానికి సమావేశానికి ఏ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సభాధ్యక్షులు కుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సామయ్య గారు, బాలరాజు గారు, శ్రీశైలం సార్, మరి లక్ష్మయ్య సార్, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు, మరి పేర్లు ఏమనుకోకండి, అందరం కూడా మనమే, అందరు కూడా ఇలా కందుకూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి నా మాల సోదరులందరికీ కూడా మరి జైభీం తెలియజేస్తా ఉన్నాం. మరి రేపు డిసెంబర్ ఒకటవ తేదీన డిసెంబర్ ఒకటవ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మాలల సింహగర్జన హైదరాబాద్లో జరగబోతా ఉన్నది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా లక్షలాది మంది మాలలను మరి ఇలా తెలంగాణ నుంచి వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి సమీకరించడానికి, వాళ్ళందరినీ కూడా చైతన్యపరచడానికి ఇలా కందుకూరు మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసినాం. మరి రేపు జరగబోయే పెద్ద బహిరంగ సభకు పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే మరి మేడిపల్లి సత్యం గారు, మరి ఇట్లా మా మాల శాసనసభ్యులు తొమ్మిది మంది శాసనసభ్యులు కూడా మరి సమావేశానికి మరి హాజరవుతా ఉన్నారు. హాజరవడమే కాదు, ప్రతి మాలోనికి అన్యాయం జరుగుతుందని ఈ ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా మాల శాసనసభ్యులతో పాటు మరి మాల విద్యావంతులు, మేధావులందరూ కూడా ఇలా కలిసి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. రేపు డిసెంబర్ ఒకటో తేదీన అందరి సమక్షంలో మరి ఏదైతే జింకానా గ్రౌండ్ ఉందో గ్రౌండ్లో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కందుకూరు మండలం నుంచి పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం. మరి ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గం ఏదైతే ఈ దారిన మరి కల్వకుర్తి వస్తుంది, అదేవిధంగా మరి మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చే కల్ నాగర్కర్నూలు వచ్చే వీళ్ళు అందరూ కూడా ఇదే దారి వెంబడి వస్తారు. కాబట్టి మరి పెద్ద ఎత్తున ఒకటో తారీఖున మరి హైదరాబాద్కు పెద్ద ఎత్తున తరలి రావాలి మాల సోదరులు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకు రావాలని చెప్పి గ్రామాల్లో మిమ్మల్ని అడుగుతారు.
తెలంగాణ రాష్ట్రంలో మాలలకు మరి అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, తెలంగాణలో మాలలను చిన్నచూపు చూస్తున్న ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, తెలంగాణలో విద్యార్థులకు అన్యాయం చేస్తున్న మరి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మరి లక్షలాది మందిని సమీకరించి మాలల సత్తా ఏందో హైదరాబాద్ నగరంలో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చూపించడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే కాదు మరి ఈ ప్రాంతంలో మాలలకు బద్ద శత్రువైనటువంటి ఈ ప్రాంతవాసి తిమ్మాపూర్ వాసి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి గారికి తెలిసి వచ్చే విధంగా మరి లక్షలాది మంది మాలలందరూ కూడా హైదరాబాద్కు రావాలి. మరి మన వ్యతిరేకులకు బుద్ధి చెప్పాలంటే మనమందరం కలిసి ఉండి మనందరూ కూడా మనస్ఫూర్తిగా రేపు కార్యక్రమాన్ని, రేపు బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరూ సహకరిస్తున్నందుకు. ముఖ్యంగా మాల ఉద్యోగులందరూ కూడా ఇలా ఎక్కడ సమావేశం పెట్టినా ఎక్కడ సమావేశం పెట్టినా కొన్ని వేల మంది వస్తూ ఉన్నారు. నిజంగా ఫస్ట్ టైం ఇది. ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంటెలిజెన్స్ వాళ్ళని మీరు అడగండి, మరి మాలలో పూర్తిగా ఈ ప్రభుత్వం వ్యతిరేకత ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మాలలో ఎంత కష్టపడ్డారో, అవసరం అనుకుంటే మాకు అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మా వర్గీకరణ జరిగితే మరి ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లుతాయి అనే మాట కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై మాల.